Hello hi, welcome to our channel Bharathi 's kitchen. ఈరోజు మనము లివర్ ఫ్రై చేస్తున్నానండి. ఈరోజు చూడండి ఒకసారి లివర్ అయితే మనము లివరు కందనకాయలు తీసుకున్నాను నేను. దానికోసం మన స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఒక గరిట మనము 1.5 వేసానులేండి. ఆయిల్ తీసుకున్నాను, కొంచెం తాలింపు గింజలు. తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయ్యి తర్వాత తాలింపు గింజలు వేసాక మనము అవి కొంచెం చిటపట అన్న తర్వాత కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు అయిపోయాక మనము నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న లివర్ అండ్ కందనకాయలు వేసేసాను. అవి మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా కొంచెం మీడియం ముక్కలు కట్ చేసుకున్నాను నేను. మరీ చిన్నవైనా బాగుండవు, అందుకని చెప్పి మీడియం సైజ్ కట్ చేసుకున్నాను. వాటిని మనం ఏం చేయాలంటే ఫ్రై చేసుకోవాలి నీట్గా. ఇలా మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాక మనము లివర్ కందనకాయలు ఉండేటువంటి వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఇలా మనం వాటర్ అంతా రిలీజ్ అయ్యాక మనం వేయించుకుంటూ ఉండాలి. వాటర్ అంతా కంప్లీట్ అయిపోయి ఆయిల్ బయటకు వస్తుంది. అప్పుడు మనం ఆయిల్ బయటకు వస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే నీట్గా కొద్దిసేపు క్లోజ్ చేసి పెట్టేసుకోవాలి మూత. అలా మనము క్లోజ్ చేసి పెట్టేసుకున్నాక ఏం చేయాలంటే ఇలాగా చూడండి, మిగతా ఏమన్నా వాటర్ ఏమన్నా రిమైనింగ్ వాటర్ ఏమన్నా ఉంటే దాంట్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. అలా మనం కొంచెంసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మీరు లివర్ ఫ్రై నేను చేసినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకోసారి మనం మూత ఇక్కడ ఓపెన్ చేశాక చూడండి, ఇక్కడ అయితే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా మనం ఆయిల్ బయటకు వచ్చేటప్పుడు ఇంకోసారి కలుపుకొని చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను వీడియోలో ఆయిల్ బయటకు వస్తున్నట్టు. అలా ఆయిల్ బయటకు వచ్చాక మనం దీంట్లో కొంచెము ఉప్పు యాడ్ చేసుకోవాలండి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకోవాలి. నేను చూపించినటువంటి గట్టితో ఒక టీ స్పూన్ అయితే నేను ఉప్పు యాడ్ చేసుకున్నాను. తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలా కలుపుకున్నాక తర్వాత మనము కారం కూడా యాడ్ చేసుకుంటాం. ఉప్పు, కారం, పసుపు అది మనకు టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవాలి. కారం అయితే నేను ఇక్కడ 2 స్పూన్లు యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకున్నాక కలిపేసుకోవాలి. ఓకేనా? ఇలా మనము కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము కొద్దిసేపు ఆయిల్లో కొంచెం ఆ పచ్చి వాసన పోయేంత వరకు కారము, పసుపు అవి నేను యాడ్ చేశాను కదా, అవి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయిన తర్వాత మనము నేను చూడండి ఇక్కడ మసాలాకి 2 స్పూన్లు ధనియాలు, తర్వాత కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి, తర్వాత కొంచెం 4-5 రెబ్బలు తెల్లగడ్డ రెబ్బలు, తర్వాత కొంచెం అల్లం తీసుకున్నాను. ఇవి మిక్సీ పట్టేసి ఫైన్ పౌడర్ కాకుండా కొంచెం బరక బరకగానే పట్టుకోవాలండి. తర్వాత మనం మూత ఓపెన్ చేసి ఇలా మనకి రెడీ అయిపోతుంది. దాంట్లో ఉండే ఆయిల్ మనకి నురుగు నురుగుగా అలా బయటకు వస్తుంది. ఆల్మోస్ట్ లివర్ ఫ్రై అయితే మనకి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి మసాలాని యాడ్ చేస్తాం. దీంట్లో ధనియాలు, కొబ్బరి, తెల్లగడ్డలు ప్లస్ కొంచెం అల్లం యాడ్ చేశాను. ఇవి మనము వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా మనము ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో కొద్దిసేపు అవి మసాలా అంతా మనము పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక మనకి లివర్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోతుంది. లాస్ట్లో మనం ఏం చేస్తాం, కరివేపాకు మనం ముందుగా వేసాం కాబట్టి లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసేసి కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవడమే, అంతే. చాలా రుచిగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. లివర్ ఫ్రై చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్కలు అయితే మరీ చిన్నవి కట్ చేసుకోకుండా మీడియం సైజు కట్ చేసుకోండి, తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి. ఓకేనా? ఇప్పుడైతే మన లివర్ ఫ్రై కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో నేనైతే కొత్తిమీర యాడ్ చేసేసుకున్నాను. కొత్తిమీర యాడ్ చేసుకొని మనం ఇంకా స్టవ్ ఆపేసి కొత్తిమీర యాడ్ చేసుకోవడమే, కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మనం బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఓకేనా? చూడండి, ఇలా అయితే మన లివర్ ఫ్రై కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మా పిల్లలు ఏం చెప్తున్నారో ఒకసారి వినండి.
కొత్త జిల్లా ఆఫీస్లో గోడలను ఎండ మరియు భూమి నుంచి ఎన్ని ఆలోచిస్తున్నాయి. ఎప్పుడు?